అందరికీ నమస్కారం. నేను మీ వెంపటి పావని. ఈరోజు మనం హిందూ వారసత్వ చట్టం 1956 సెక్షన్ 26 గురించి తెలుసుకుందాం. మతం మారితే వారి పిల్లలకు హిందూ ఆస్తిలో వాటా ఉండదు. ఇది మీకు తెలుసా? ఉదాహరణకు రాము అనే వ్యక్తి హిందూ కుటుంబంలో జన్మించాడు. అతనికి 30 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు క్రైస్తవ మతం తీసుకున్నాడు. ఆ తరువాత రాముకి కూతురు సీత పుట్టింది. కొన్ని సంవత్సరాల తర్వాత రాము తండ్రి చనిపోయాడు. ఈ సందర్భంలో సీత అతని తాత ఆస్తిని వారసత్వంగా పొందడానికి అనర్హురాలు అవుతుంది. ఎందుకంటే తను హిందూ మతంలో లేదు, క్రైస్తవ మతంలో ఉంది కాబట్టి. ఒకవేళ తన తాత బ్రతికి ఉన్నప్పుడు ఈ ఆస్తి సంక్రమించే సమయానికి సీత క్రైస్తవ మతం నుంచి హిందూ మతంలోనికి వచ్చినట్లయితే తన తాత ఆస్తిని వారసత్వంగా పొందడానికి అర్హత అనేది కలిగి ఉంటుంది. ఈ సెక్షన్ ప్రకారం మతం మారిన వ్యక్తి అనర్హుడు కాదు. మతం మారిన తర్వాత పుట్టిన పిల్లలు వారసత్వం ఆస్తికి అనర్హులు అవుతారు. అలాగే వారసత్వం సంక్రమించే సమయానికి వారు హిందూ మతంలోనికి మళ్ళీ తిరిగి వస్తే వారికి ఆస్తి అనేది వస్తుంది, వారసత్వంగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.